శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. పంచమహాపురుష యోగంలో భాగంగా పంచమహాపురుష యోగము అనగానే మనకు కుజుడు కానీ, శుక్రుడు కానీ, బుధుడు కానీ, అలాగే ఈ యొక్క గురువు కానీ వాటి యొక్క ఒకటవ, నాలుగవ, ఏడవ, పదవ స్థానంలో ఉంటే వాటిని పంచమహాపురుష యోగాలు అంటారు. ఉదాహరణకు పోయిన నెల మనం అందరం కూడా మాలవ్య యోగం గురించి కానీ, రుచక యోగం గురించి కానీ ప్రస్తావన చేసున్నాం. ఈ యొక్క రుచక యోగం అంటే కుజుడు స్వక్షేత్రంలో ఉండడం, మాలవ్య యోగం అంటే శుక్రుడు స్వక్షేత్రంలో ఉండడం. అయితే ఈ గమనం అనేటువంటిది మారుతుంది. మారినప్పటికీ ఈ పంచమహాపురుష యోగం అనేటువంటిది లాభిస్తుంది. అయితే చాలామందికి ఉన్నటువంటి సందేహం ఏమిటంటే ఈ పంచమహాపురుష యోగంలో భాగంగా విశేషంగా మనకు మన రాశి వారికి ఏమైనా లాభిస్తుందా? ఇప్పుడు ఇక్కడ వచ్చేసి శుక్రుడు రాశ్యాధిపతిగా ఉన్న వారికే మాలవ్య యోగం ఉంటుందా అంటే అలా కాదు. లగ్నం ఇదే అయిన వారికి కూడా, అలాగే వారి రాశి కనుక తులారాశి అయిన వారికి, వృశ్చిక రాశి అయిన వారికి, ఇక్కడ చూడండి బుధాదిత్య యోగం కూడా ఉంది. ఈ బుధాదిత్యం ఉన్న వారికి ఇలా విశేషంగా మనం ఈ యొక్క యోగములు అనేటువంటివి ఆపాదించబడతాయి. దాన్ని బట్టి విశేషంగా కష్టపడతారు, కష్టపడడానికి మంచి ప్రతిఫలం కూడా దక్కుతుంది. ధనుసు రాశి వారికి సంబంధించి ఈ యొక్క పంచమహాపురుష యోగం అనేటువంటిది ఎలా లాభిస్తుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. పంచమహాపురుష యోగం అంటే ఏమిటండి అని అంటారు చాలామంది. పంచమహాపురుష యోగం అంటే ఒక ఐదు గ్రహాలు వాటి యొక్క లగ్నం నుంచి, అంటే ఒకటవ, నాలుగవ, ఏడవ, పదవ స్థానంలో ఏంటో అని మీరు ఏమో చెప్తారు నాకు అర్థం కాదంటారు చాలామంది. సింపుల్, మీది గనక లగ్నము ఈ యొక్క ధనుర్లగ్నం అనుకోండి. ఈ లగ్నంలో గనక గురువు ఉన్నా లేదా కుజుడున్నా, లేకుంటే ఈ లగ్నం నుంచి ఒకటవ, నాలుగవ, ఏడవ, పదవ స్థానంలో గనక కుజుడు, బుధుడు, గురువు, శుక్ర, శని గ్రహాలు గనక సంచారం చేస్తే ఖచ్చితంగా అది యోగిస్తుంది, యోగం కింద మారుతుంది. ఆ ఐదు గ్రహాలు యోగించేటువంటివే పంచమహాపురుష యోగం అంటారు. అది ధనుసు రాశి వారికి పన్నెండో ఇంట సూర్యుడు, బుధుడు, కుజుడు ఉన్న కారణం చేత ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క ధనుస్సు రాశి వాళ్లకు ఈ యొక్క ఖర్చుతో కూడుకున్న వ్యయస్థానంలోకి చతుర్గ్రహ కూటములు జరుగుతూ ఉన్న కారణం చేత నాలుగు గ్రహాలు ఈ యొక్క పన్నెండవ ఇంట సంచారం చేస్తుంది ఏడవ తారీఖు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఏడవ తారీఖు మటుకు వీరు ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోవడము, బయటికి వెళ్లకుండా ఉండడం లాంటివి చేయండి. ఎందుకంటే నాలుగు గ్రహాలు ఇక్కడికి రావడం వల్ల సూర్యుడి వల్ల ఏదైనా ఖర్చు, సూర్యుడి వల్ల ఖర్చు ఏమొస్తుందండి అంటే ఏవైనా ప్రభుత్వ సంబంధితమైనటువంటి పన్నులు, కిస్తులు కట్టడం ఇవన్నీ కూడా వాటి కిందకి వస్తుంది. బుధుడు వ్యాపారానికి సంబంధించి ఇన్వెస్ట్మెంట్ పెట్టాల్సినటువంటి పరిస్థితి రావచ్చు. కుజుడు భూమి మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టొచ్చు, భూమి అమ్మొచ్చు, కొనొచ్చు, నష్టంలో కూడా అమ్ముకోవచ్చు. శుక్రుడు కూడా ఇక్కడ రావడం వల్ల క్లాష్ అనేటువంటిది ఏర్పడుతుంది. నాలుగు గ్రహాలు కలిసి ఈ యొక్క వృశ్చికంలో సంచారం చేయడం వలన, అది కూడా ఈ యొక్క ధనుసు రాశి వారికి పన్నెండవ స్థానం అవ్వడం చేత విశేషంగా ఏవైనా ఎక్కువ ధనం ఖర్చు అవ్వచ్చు. కాబట్టి ఏడెనిమిది తారీఖులలో చాలా జాగ్రత్తగా ఉండండి.
అలాగే తృతీయంలో ఉన్నటువంటి రాహువు మిస్కమ్యూనికేషన్ చేస్తాడు, అనవసరంగా మాట్లాడేటట్టుగా ప్రలోభ పెడుతూ ఉంటాడు. మాట్లాడిన మాటలు కూడా ఏంటంటే తప్పుగా అందరికీ అర్థమయ్యేటట్టుగా చేస్తూ ఉంటాడు. అలాగే నాలుగవ స్థానంలో ఉన్నటువంటి శని మీకు తల్లిదండ్రులకు సంబంధించి ఎవరైనా ఆరోగ్య విషయంలో ఆందోళన కలిగిస్తూ ఉంటుంది. ముఖ్యంగా తల్లికి సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యల్లో ఎక్కువ ఆందోళన చెందుతూ ఉంటారు. ఓవరాల్గా చూసుకుంటే ధనుసు రాశి వారికి సప్తమంలో ప్రవేశించేటువంటి గురువు వల్ల భార్యాభర్తలు ఇద్దరి కోఆర్డినేషన్ వల్ల కుటుంబంలో ఉన్న మ్యాక్సిమం ప్రాబ్లమ్స్ అన్ని కూడా సాల్వ్ అవుతాయి. అది కూడా ఈ యొక్క ధనుస్సు రాశి వారికి సంబంధించి నవమ స్థానంలో కేతుగ్రహ సంచారము, తొమ్మిదవ ఇంట కేతు ఎప్పుడూ కూడా కాస్త దూర ప్రాంతాలకు పంపిస్తూ ఉంటాడు, ఇబ్బందులు కూడా పెడుతూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క ధనుస్సు రాశి వారికి సంబంధించి ఓవరాల్గా చెప్పాలంటే సప్తమంలోకి వచ్చేటువంటి గురువు మూలం చేత కాస్త లాభదాయకమైనటువంటి పరిస్థితుల్లే గోచరిస్తూ ఉన్నాయి. ఎన్నో రకాలైన ఇబ్బందులు వచ్చినా ఆ ఇబ్బందులు దాటుకుంటూ వస్తారు. ఎప్పుడు భగవంతుడి దగ్గరికి వెళ్ళినా మనం కూడా కోరుకోవాల్సింది ఏంటంటే, భగవంతుడా నాకు ఇబ్బందులు రావద్దని కోరుకోకండి. నువ్వు నా గోచార రీత్యా, నా గ్రహ గ్రహరీత్యా, నా యొక్క కర్మఫలం చేత ఖచ్చితంగా నాకు ఏదో ఒక బాధ వస్తుంది స్వామి, దాన్ని ఎదుర్కొనే శక్తి నువ్వు. ఏదైనా ఏదైనా పోగొట్టుకున్నా, ఎవరన్నా మనిషిని పోగొట్టుకున్నా తట్టుకునే శక్తి నువ్వు అని మాత్రమే మనం భగవంతుని కోరుకోవాలి. అంతే తప్ప అసలు ఇబ్బందులే రాకుండా కోరుకున్నా భగవంతుడు కూడా ఏమీ చేయలేడు. మన కర్మఫలాన్ని బట్టి, మన యొక్క జాతక కర్మను బట్టి ఖచ్చితంగా అవన్నీ వస్తాయి. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్తున్న విషయంలో మాత్రమే. డీటెయిల్డ్గా జాతకం కావాలనుకున్న వాళ్ళు పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తా ఖచ్చితంగా నేను. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఎందుకండి అని అంటే పదహారు భావచక్రములు, అరవై పేజీల్లో జాతకము, దశాంతర దశలు, అలాగే మీకున్నటువంటి దశల్లో భాగంగా ఏ సంవత్సరం ఎలా ఉండబోతుంది, మీ వివాహము, సంతానము, సర్పదోషాలు ఏమైనా ఉన్నాయా, పితృదోషాలు ఉన్నాయా, వీటన్నిటి గురించి కూడా డీటెయిల్డ్గా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. పేరుతో మాత్రమే జాతకం చెప్పమని అడిగితే కుదరదు. పేరుతో డబ్బులు తీసుకొని ఏదో ఉట్టి మాటలు చెప్పేటువంటి వాడిని కాదు. ఖచ్చితంగా పేరు, date of birth, time, place ఉంటే మాత్రమే జాతకం డీటెయిల్గా మీకు అందించడం జరుగుతుంది. ఇక అందరూ కూడా ఏ రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు కూడా మనం ఈ రాశికి సంబంధించి గోచారంలో భాగంగా తెలుసుకున్నాం. అవే కాకుండా అసలు రెమెడీస్ తీసుకోవాలి అని అంటే నవగ్రహాలకి సంబంధించి సోమవారం నుండి లేదా ఆదివారం నుండి శనివారం వరకు కూడా, ఆదివారం నాడైతే పిరికెడు గోధుమలు అవి ఒక ఆకు డొప్పలో వేసి ఒక దీపం ఆ డొప్పలలో ఆ దీపం మీద పెట్టేసి, దీపాన్ని అక్కడ పెట్టేసి మట్టి డొప్పలో నవగ్రహాల చుట్టూ ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సవ్య దిశలో అంటే క్లాక్ వైజ్ డైరెక్షన్లో, ఆరు ప్రదక్షిణాలు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేయాలి. ఎందుకు అనంటే రాహుకేతువులకు సంబంధించి యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో ప్రదక్షిణాలు చేయాలి. ఈ రాహుకేతువులు ఎప్పుడు కూడా అపసవ్య దిశలోనే ప్రదక్షిణ చేస్తారు. అందుకే ఈ యొక్క రాహుకేతువుల మంత్రం చెప్పినప్పుడు కూడా ధూమ్రవర్ణం ధూమ్రగంధం ధూమ్రపుష్పం ధూమ్రమాల్యాంబరధరం ధూమ్ర ఛత్ర ధ్వజరథ పతాకాభిశోభితం మేరుం అప్రదక్షిణీ కుర్వానాం అని అంటాం. అంటే అన్ని గ్రహాలు కూడా ప్రదక్షిణంగా చేస్తే వీళ్ళు అప్రదక్షిణంగా చేస్తారు. కాబట్టి ప్రతిరోజు కూడా ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సవ్య దిశలో, ఆరు ప్రదక్షిణాలు అపసవ్య దిశలో చేయాలి. ఇది ఆదివారం నాడైతే గోధుమలు ఒక ఆకుడొప్పలో వేసి సూర్యుడి దగ్గర పెట్టేసేయండి. సోమవారం నాడైతే ఒక పిరికెడు వడ్లు ఆకుడొప్పలో వేసి దానిపై దీపం పెట్టి ప్రదక్షిణాలు కామన్ ప్రతిరోజు కూడా. ఈ ఏ మంత్రం చదవాలనేది వీడియో ఎండింగ్లో చెప్తా. ఈ ప్రదక్షిణాలు చేసేటప్పుడు దయచేసి చాలామంది వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు. మీరు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటే మాలాంటి వాళ్ళని ఈ ఛానల్ వాళ్ళు ఇంకా పిలుచుకొచ్చి ఇంకా మంచి విషయాలు చెప్తూ ఉంటారు. దానివల్ల మాకు కొంచెం మీరు ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మీరు షేర్ చేయండి ఒక ఇన్ఫర్మేటివ్గా ఉంటే కూడా. అలా ప్రదక్షిణాలు ఇరవై ఒక్క ప్రదక్షిణాలు, ఆరు ప్రదక్షిణాలు అపసవ్య దిశలో చేయండి. అలాగే మంగళవారం నాడు వచ్చేసి కందులు లేదా కందిపప్పు ఆకుడొప్పలో మాత్రమే, పేపర్లో డిస్పోజల్ కప్పులు వద్దు, ఆకుడొప్పలో వేసి దాని లోపల దీపం, ఒక మట్టి చిప్పలో దీపం. ఇవాళ రేపు నెయ్యి వేసి మట్టి చిప్పలో దీపాలు సిద్ధంగా వస్తున్నాయి, అవి తీసుకొచ్చి పెట్టినా పర్వాలేదు. అలాగే బుధవారం నాడు ఈ యొక్క పిరికెడు పెసళ్ళు, దానిపై దీపం, ప్రదక్షిణాలు కామన్, బుధుడి దగ్గర నుంచే ప్రారంభించండి. గురువారం నాడు ఈ యొక్క బృహస్పతి దగ్గర పిరికెడు శనగలు ఆకుడొప్పలో వేసి ప్రదక్షిణాలు కామన్. అలాగే శుక్రవారం నాడు శుక్రుడి దగ్గర పిరికెడు బొబ్బెర్లు వేసి ఆకుడొప్పలో దీపం పెట్టండి, ప్రదక్షిణాలు కామన్, ఇరవై ఒకటి ప్లస్ ఆరు. శనివారం నాడు శనిగ్రహం దగ్గర పిరికెడు నల్ల నువ్వులు, నువ్వుల నూనె వేసి దీపం పెట్టి నువ్వుల నూనెతోని, అది అన్ని రోజులు నెయ్యి వేసినా ఆ రోజు మాత్రం నూనె వేసి ప్రదక్షిణాలు కామన్, ఇరవై ఒకటి ప్రదక్షిణలు, ఆరు అప్రదక్షిణ పూర్వకంగా చేయండి. ఇక రాహుకేతుల విషయానికి వస్తే మంగళవారం నాడు లేదా ఆదివారం నాడు, మంగళవారం నాడు చేయండి వీలైతే ఇంకా మంచిది. కుజుడితో పాటు రాహుకేతులకు కూడా చేయండి. మరి రాహుకు నల్ల మినుములు పెట్టండి, ఆకుడొప్పలో దీపం పెట్టండి. అలాగే కేతువుకు వచ్చేసి నల్ల ఉలవలు ఆకుడొప్పలో వేసి దీపం పెట్టండి. ఇలా ఈ నవగ్రహాలకి సంబంధించి మంత్రం కూడా చదవండి. అయితే ఈ మంత్రం చదివేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఎవరితో మాట్లాడొద్దు. ఇప్పుడు నేను చెప్పిన పదార్థాలు కూడా ఇంటి దగ్గర నుంచి మీకు ఎంత కావాలో అంతే తెచ్చుకొని అక్కడితో క్లోజ్. అగ్గిపెట్టె కూడా తీసుకెళ్ళొద్దు, అక్కడితో వెలిగించేసి అక్కడెక్కడైనా దాచిపెట్టుకోండి అగ్గిపెట్టని. కాకపోతే కానీ ఆకుడొప్ప ఓ నాలుగు తెచ్చుకుంటాను, మిగిలిన ఇంటికి తీసుకుపోతా, మినుములు ఇంకొన్ని తీసుకొని అక్కడ ఇంటికి తీసుకెళ్తా. ఒక్కసారి నవగ్రహాల దేవాలయాల్లోకి అడుగుపెట్టిన ఏ పదార్థం మళ్ళీ ఇంటికి తిరిగి తీసుకెళ్ళకూడదు. కాబట్టి విశేషంగా ప్రదక్షిణ చేసేటప్పుడు ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
మళ్ళీ చెబుతున్నానండి అందరికీ, ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అన్న మంత్రాన్ని ప్రదక్షిణ చేస్తూ మనసులో అనుకుంటూ ఉండండి. ఎవరితో మాట్లాడొద్దు, ఫోన్లు కాసేపు సైలెంట్లో పెట్టేసుకున్న టైంలో. అలాగే ఈ ప్రదక్షిణ చేసిన తర్వాతకి రోజు కూడా ఇంట్లో ఏదన్నా అనుష్ఠానం చేసుకోవాలనుకుంటున్నామండి అంటే సింపుల్ అమ్మ. ఆడవాళ్ళందరూ సంవత్సర కాలంలో ఒక సంవత్సరం అంతా పూర్తయ్యేసరికి పదివేల సార్లు శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అన్న మంత్రాన్ని కూర్చొని చాంట్ చేయండి. అయిపోయిన తర్వాతకి లలితా దేవతా సమర్పయామి అని చెప్పి అలా జపం చేసిన నీళ్ళు పక్కన పోసేసుకొని ఆ అమ్మవారికి సమర్పించింది తీర్థంగా తీసుకోండి, చాలు. అమ్మవారి జపతీర్థం మీరు తాగినట్టే. మగవాళ్ళైతే ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని విశేషంగా నిత్యం పొద్దున కానీ సాయంత్రం కానీ ఆఫీస్లో ఉన్నా ఎక్కడున్నా సరే కాస్త శౌచం లేకుండా, అంటే వాష్రూమ్కి వెళ్ళినా ఎక్కడికైనా వెళ్తే కనుక అవి లేకుండా విశేషంగా మీరంతా శుభ్రం చేసుకొని ఒక చిన్న కర్చీఫ్ వేసుకొని ఆఫీస్లో అయినా సరే కూర్చొని ఈ యొక్క పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు రోజు చదవండి. దాని వలన విశేషమైన ఆరా పెరుగుతుంది. నెగిటివిటీ చేసేటువంటి వాళ్ళందరి గురించి కూడా మీకు ఈజీగా కనిపిస్తుంది. ఇవాళ రేపు వివాహం కాని వాళ్ళు, సంతానం కాని వాళ్ళు, అమ్మాయిలు అబ్బాయిలకు సంబంధించి వివాహం కాని వాళ్ళు విశేషంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎవరికైతే సంతానం కావట్లేదో, ఎవరికైనా సరే వివాహం కావట్లేదో వారి కోసం ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు కన్యాపాశుపతం అబ్బాయిలకి, వరపాశుపతం అమ్మాయిలకు, సంతాన పాశుపతం ఎవరైనా వివ సంతానం కోసం చూస్తున్న వాళ్ళకు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఈ యొక్క పూజాది క్రతువులో పాల్గొనాలంటే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. ఈ పూజకు సంబంధించి విశేషంగా ఎవరి హోమగుండం వారికి, ఎవరి శివలింగం వారికి అభిషేకానికి సరిపడ సామాగ్రి, అర్చకులు అన్నీ కూడా మేమే అరేంజ్ చేస్తాము. దానికి కాను అయ్యేటువంటి రుసుము వాటికి సంబంధించి కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.